హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజులైంది కదా వీడియో చేసి, మరి రోజైతే వీడియో చేస్తున్నానండి. మా అమ్మాయి కోసం అయితే బీరకాయ కూర, మాకైతే పప్పుసారు కాసుకున్నాం, పప్పు తోటకూర. పప్పు తోటకూర వండానండి. ఇదైతే అన్నం మళ్ళీ వండాలి, ఇంకా అన్నం సరిపోదు. నీకు అన్నం వేస్తుందా? టిఫిన్ చేయలే. భలే రంగు ఉన్నాయి కాయలు. మరి మా అమ్మళ్ళు అయితే సిరికి రసాల కాయలు కోసుకొని తింటున్నారండి. గడ్డి కోసుకొచ్చేస్తారా తల్లి?
ఇప్పుడు వెళ్ళాను సాయంత్రం.
ఏ కారం కింద ఉందా? మా ఆయన గారు గెలలు తెత్తాకెళ్ళి ఇప్పుడే వచ్చి అన్నం తిన్నాడండి. అన్నం తినైతే మరి కారంగా ఉందంట కూర్చున్నాడు. మా అబ్బాయి అయితే గేదెల కాడికి వెళ్ళాడు. బీరకాయ కూర అయితే ఉడికింది. మా అమ్మాయికి అన్నం అయితే పెడుతున్నాను పొయ్యి మీద. మర్చిపోయావా నన్ను పప్పి? మర్చిపోయావా?
దానికి మర్చిపోద్ది.
మర్చిపోయావమ్మా నాయమ్మ. నేను ఇయ్యాలే వచ్చాను కదండి, మరి పది రోజులు అయింది దాన్ని చూసి నన్ను అయితే ఇక ఓ ఉర్రెంతలు ఊగేస్తుంది. ఇద్దా నల్లడాడి తిను. తిను. మర్చిపోయావమ్మ పొట్టు తల్లే. తిను తిను.
చేయగడుకురా. అత్తమానం గడ్డి తింటమేనాక అలాగే వెళ్ళి మేత్తం లేదు.
ఎవరే
అది అక్కర్లేదు, పైది లాగు.
పైది ఎండిపోద్దులే లాగేసి.
గేదె తింటదాని కాదు.
పైది నాకు ఎలాగందుద్ది. దా దా గౌరే. పది రోజులైందండి నేను గేదెల కాడికి వచ్చి. మరి నా గేదెలను ఎప్పుడు చూద్దామా అని నేను సాయంకాలం పూట అయితే మరి మా ఆయనగారిని అయితే గేదెలను చూస్తున్నాడు అని అయితే తీసుకొచ్చాను. కొంచెం సేపు అయినండి నేనైతే వెళ్ళిపోతాను. పాలు తీసుకుని అయితే మా ఆయనగారు వస్తారు. ఇక్కడ నేను వీటిని చూసే వరకు ఆగలేకపోయాను, అందుకే చేలోకి వచ్చాను. పది రోజులు ఖాళీగా కూర్చుని ఉండలేకపోయానండి. పొలం ఎప్పుడు వద్దామా, ఎప్పుడు పనులు చేసుకుందామా అని అయితే తెగ ఆరాట పడిపోయాను. నేనైతే అసలు ఖాళీగా కూర్చోలేనండి. మరి చాలా బకెట్ ఎక్కడ పుట్టుతల్లి.
గేదెలకి స్ప్రే అయితే ఈగలు ఆలకుండానండి. మరి అలా కొట్టుకుంటాయి కదా ఈగల వల్ల, ఈగలైతే ఆలకుండా స్ప్రే అయితే చేస్తారు అట్లా బాడీకి.
ఉమ్. ఇటు వచ్చానే అక్కడ ఆపే. మొత్తం అయిపోయింది ఇంకుందా?
రేపు పండిస్తాను అది కొద్దిగా పాలు ఇచ్చేదాన్ని.
ఎందుకు కోసే
అది కోతకు రాలేదుగా.
కొద్దిగా వెనక్కి వచ్చేసింది, కోసేయచ్చు. కొద్దిగా వెనకది ఆగు. ఆడదు అంటే పక్కన గిన్నె ఉంది, గిన్నె మీద ఆడద్దని. ఆ గేదె కట్టి.
ఈ సాయంత్రం పూట నేను బంగాళదుంపల కూర వండానండి.
నా పేర్లు తెలియవు కదా అబ్బాయి.
అన్నం
ఇందాక వచ్చేటప్పుడు చూసాను కాలేజ్ నుంచి వస్తాను. ఏంటంటే ఇది ఎక్కడ
పాలు కాస్తున్నానండి.
దాంట్లో ఉంటాను. నాకేదో చెప్తుంది బాబా.
వస్తున్నా. కాఫీ కలుపుతున్నానండి మా అమ్మాయికి.